Suryapet Sai Santoshi jewellery shop దొంగతనం కేసు కొలుక్కొచ్చింది. నిందితులకు సహకరించి ఆశ్రయమిచ్చిన ఓ మహిళను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ చోరీలో మొత్తం ఏడుగురి పాత్ర ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. చోరీ అయిన బంగారం నేపాల్కు చేరినట్లు తెలుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు.
వ్యాప్తంగా సంచలనం సృష్టించిన Suryapet సాయి సాయి సంతోషి జ్యువెలరీ చోరీ కేసులో పోలీసులు ఒక మహిళను అదుపులోకి తీసుకున్నారు. ఆమె వద్ద నుంచి పద్నాలుగు తులాల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో మొత్తం ఏడుగురు పాల్గొన్నట్లుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ చోరీ ఘటనలో రెండున్నర కిలోల బంగారం పోయినట్లుగా ఎవరైతే బాధితుడు ఉంటాడో బాధితుడు ఫిర్యాదు ఇచ్చాడని ఆ ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తు చేస్తున్న క్రమంలోనే ఒక మహిళను అదుపులోకి తీసుకొని విచారణ అదుపులోకి తీసుకొని రిమాండ్ తరలించినట్లు Suryapet జిల్లా ఎస్పీ నరసింహ తెలిపారు. ఆదివారం నాడు hitech bus stand Suryapet hitech bus stand వద్ద అనుమానాస్పదంగా కనిపించిన ఒక మహిళను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆమెను విచారించిన విచారిస్తున్న క్రమంలోనే ఆమె వద్ద అనుమానాస్పదంగా బంగారం లభించింది. దీనిపైన పోలీసులు ఆరా తీసిన క్రమంలోనే Suryapet సాయి సంతోషి జ్యువెలరీ షాప్లో చోరీకి పాల్పడిన బంగారం ఆభరణాలుగా ఆమె స్పష్టం చేసింది. ఈ ఈ క్రమంలోనే ఆమెను అదుపులోకి తీసుకున్న పోలీసులు లోతైన విచారణ జరపడంతో సాయి సంతోషి జ్యువెలరీ షాపు చోరీ ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారం పోలీసులు సేకరించారు. ఈ ఘటనలో మొత్తం ఏడుగురు నిందితులు కాగా ఇందులో
జీవీ మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో. జీవీ మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్.
నలుగురు నేపాల్ దేశానికి చెందినవారు కాగా ఇద్దరు జార్ఖండ్ రాష్ట్రానికి చెందినవారు, మరొకరు ఇప్పుడు పోలీసులకు పట్టుబడ్డ మహిళ ఖమ్మం జిల్లా నాయుడుపాలెంకి చెందిన చెందినట్లుగా పోలీసులు ఒక ప్రాథమికంగా నిర్ధారించారు. ఇరవై ఒకటో తేదీన అర్ధరాత్రి సమయంలో సాయి సంతోష్ సంతోషి జ్యువెలరీలోకి దొంగలు చొరబడ్డారు. ఆ తర్వాత చోరీ సొత్తు అంతా కూడా అందిన కాడికంతా దోచుకొని వీరంతా కూడా ఖమ్మం వెళ్ళినట్టుగా తెలుసు. ఇప్పుడు పోలీసుల అదుపులో ఉన్న మహిళను మహిళ ఇంటికి చోరీ చోరీకి పాల్పడ్డ నిందితులంతా వెళ్ళారు. ఆమెకు కొంత బంగారాన్ని ఇచ్చి అక్కడి నుంచి నే నేపాల్కు వెళ్ళినట్లు కూడా సదరు మహిళ పోలీసులకు పట్టుబడిన మహిళకు నేరస్తులు చెప్పి వెళ్ళినట్టు కూడా మహిళ పోలీసులకు సమాచారం అందించింది సమాచారం అందించింది. ఈ మహిళ మరో మహిళతో పాటు ఏ వన్గా ఉన్న ప్రకాష్ అనిల్ కుమార్, ఏ టూగా ఏ టూగా ఉన్న కడక్ సింగ్, వీళ్ళిద్దరూ ఏ టూగా ఉన్న కడక్ సింగ్, ఏ సిక్స్గా ఉన్న భట్టు అమర్, వీళ్ళని మాత్రం పోలీసులు గుర్తించారు. మరొక ముగ్గురిని మాత్రం ముగ్గురిని మాత్రం ఇంకా ఎవరు అనేది వాళ్ళ వివరాలు మాత్రం ఇంకా సేకరించాల్సిన అవసరం అయితే ఉంది. పోలీసులు అంచనా వేస్తున్న ప్రకారం నేపాల్కు చేరి ఉండవచ్చని భావిస్తున్నారు. నేపాల్లో ఉన్న వారిని కూడా త్వరలోనే తీసుకొస్తాం, నిందితులను కూడా పట్టుకుంటాం, మొత్తం గవ మొత్తం బంగారాన్ని కూడా రికవరీ చేస్తామని పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఈ ఘటనలో సాయి సంతోషి జ్యువెలరీ షాపు చోరీ ఘటనలో ఒకరిని ఒకరు అరెస్ట్ కాగా మిగతా ఆరుగురు మాత్రం పరారీలో ఉన్నారు. మిగిలిన వారందరినీ కూడా త్వరలోనే అదుపులో తీసుకుంటామని Suryapet జిల్లా ఎస్పీ నరసింహ చెప్తా ఉన్నారు. కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV, నల్గొండ జిల్లా.